ఓ అందరు ఏం చేస్తున్నారు? మీకోసం అయితే నేను వీడియో అయితే చేస్తున్నాను. ఇది ఈత నీరా అండి. ఈత చెట్టు నుంచి అయితే ఈత గడ్డ అయితే తీసుకోవాలి ఫస్ట్. చూడండి, ఈతగడ్డ అయితే ఇలా తీసుకున్నాము. చూడండి, ఈత చెట్టు మొదట్లో అయితే ఇది ఈతగడ్డ ఉంటుంది. చూడండి, ఇదైతే వైట్ కలర్లో అచ్చం కొబ్బరి లాగా అయితే ఉంటుంది. సేమ్ టేస్ట్ కూడా అలానే ఉంటుంది. చూడండి, ఈతగడ్డ నేనైతే అక్కడే తినేసాను. ఇంకా పిల్లలు అయితే తినరని వాళ్ళ కోసం అయితే ఈ నీరా అయితే చేశాను. అది నీరా ఇది నీరా అంటారు కదా, ఇప్పుడు చూడండి అసలు సిసలైన నీరా అంటే ఎలా ఉంటుందో నేను చేసి చూపిస్తాను. ఈ గడ్డనైతే తెచ్చుకున్నామండి. ఈ గడ్డను తెచ్చుకొనేసి మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసుకొని కడిగేసుకున్నాము. ఇదైతే ఇలా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. మీకు ఇష్టమైతే చక్కెర లేదంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. అలాగే ఇలాచి కొద్దిగా వాటరు చక్కెర వేసి మిక్సీ పట్టుకున్నాను. చూడండి, ఇలా వడగట్టుకోవాలి. తర్వాత పుదీనాతో పుదీనా వేసి ఇలా అయితే చేసుకోవాలి. చూడండి, ఇది కదా అసలు సిసలైన నీరా అంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.